తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు క్రియాయోగి ఆదూరి UDAY BHASKAR గారు ఉన్నారండి. వారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా శ్రీ విద్య ఉపాసన చేస్తూ సైన్స్ ఆఫ్ మెడిటేషన్ పైన క్లాసెస్ చెబుతూ ఉన్నారండి. దేశ విదేశాల్లో ఉన్నటువంటి వారు వీరి దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు. ప్రత్యేకించి ఇంకా చెప్పాలంటే ఎక్కువగా ఫారెన్ స్టూడెంట్స్ అని చెప్పాలి, వారు ఎక్కువగా వింటారు ఈ యోగా గురించి, క్రియా యోగా ఎలా చేయాలని చెప్పి గురువుగారి దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు. అలాగే ఇప్పటివరకు గురువుగారు ముప్పై రెండు పుస్తకాలు రాశారు వీటిపైనే. ప్రత్యేకించి లక్ష్మీ సాధన ఎలా చేయాలి, అలాగే గాయత్రి సాధన కావచ్చు, క్రియా యోగా ఏ విధంగా చేయాలి, స్టెప్ బై స్టెప్ కొన్ని ప్రక్రియలు ఉంటాయి, అవి ఏ విధంగా చేయాలో అవి చెబుతూ ఒక రకంగా చెప్పాలంటే దిశానిర్దేశం చేస్తున్నారనే చెప్పుకోవాలండి. చాలా మంది స్టూడెంట్స్ నేర్చుకుని వాళ్ళ జీవితంలో చాలా మార్పులు చూసిన వాళ్ళు ఉన్నారు. నార్మల్గా ఉండేవాళ్ళండి, సాధారణ వ్యక్తులు కూడా ఉన్నతమైన స్థితికి చేరుకోవచ్చు ఇలాంటి యోగ సాధన చేయడంలో. ఉన్నతం అంటే అది కేవలం డబ్బుల విషయంలోనే కాదు, జీవితంలోనే ఉన్నతమైన స్థితి అని అంటారు కదా, అలాంటివి. ప్రత్యేకించి యోగ సాధన విషయంలో ఎన్నో సందేహాలు మనకుంటాయి, వాటి గురించి, అలాగే లక్ష్మీ ఆరాధన, అలాగే లక్ష్మీ సాధన ఎలా చేయాలి, అసలు అమ్మవారిని మన కళ్ళతో మనం చూడొచ్చా, మనం ఆవిడని ఆరాధన చేసినప్పుడు మనకు కలిగేటువంటి భావనలు ఏమిటి, ఎలా ఆరాధించాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. వివరించేందుకు UDAY BHASKAR గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
గురుగారు, మహాలక్ష్మి సాధన అసలు ఎలా చేయాలి, మహాలక్ష్మి అమ్మవారిని ఎలా ఆరాధించాలి, అంటే సాధన అంటే అసలు అర్థం ఏంటి, వీటి గురించి ముందుగా తెలియచేయండి.
సాధన అంటే మనకి నేచరు మన మన ప్రారంధానుసారంగా గత జన్మల్లో మనం చేసిన మిస్టేక్స్, ఇప్పుడు మనం బ్యాంకులో ఎలా అయితే డిపాజిట్ చేసుకుంటే ఒక టైంకి మెచ్యూర్ అవుతాయో ఆ రకంగా మన గత జన్మల్లో చేసిన మంచి చెడు మనకు ఒక్కోసారి అవి ప్రారంధంగా వస్తాయి.
వస్తాయి.
అది కష్టాలుగా వస్తాయి, సుఖాలుగా వస్తాయి. మరి సుఖాలుగా వచ్చినప్పుడేమో మనమే చేసామని స్వీకరిస్తున్నాం, మరి కష్టం వచ్చినప్పుడు మాత్రం మనకే ఎందుకు వచ్చింది ఈ కష్టం అనుకుంటున్నాం. నా అనుభవపూర్వకంగా ఈ కష్టం అంటే ఏంటి అని అమ్మవారిని అడిగితే ఇది నేనే ఇచ్చాను అని చెప్పింది. అందుకని నేచర్ అన్నమాట. అమ్మవారన్నా నేచర్ అన్నా స్త్రీ అన్నా ఒకటే. సామాన్యులకి స్త్రీగా భావించవచ్చు. నేచర్ ప్రకృతి, పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతి. మనకి ఏది వచ్చినా ఈ కాలంలో సైంటిఫిక్ యుగం కాబట్టి ప్రకృతిని నమ్మనివాడంటే ఎవడు ఉండడు. అందుకని ఆ ప్రకృతి మనకి మనదే, మనకు మనం అదేమి ఎక్స్ట్రాగా ఇవ్వలేదు, వాళ్ళ ప్రమేయం ఏం లేదు. కానీ మనకి ఆ టైంకి అది జరగవలసి ఉంది, జరిగింది.
జరిగింది.
అందుకని ఇటువంటి కష్టాల నుంచి బయటకు ఎలా పడాలి అన్నదే ఋషులు, మహాత్ములు, సైంటిస్టులు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాన్ని పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మొత్తం జీవితాన్ని దారపోసి పరుల కోసమే, లోకం కోసమే వాళ్ళు ఇవన్నీ సాధనలు కనుక్కున్నారు.
అంటే ఇప్పుడు మనం ఏది అనుభవిస్తున్నామో అవన్నీ కూడా గత జన్మలవే, ప్రారబ్ధం.
గత జన్మలవే. వాటిని అనేక మార్గాల్లో పరిష్కరించుకోవచ్చు.
అందులో ఈ మంత్ర జపం అనేటువంటిది చాలా ఉత్తమమైంది మన వరకు, చాలా సులభం కూడా, సాధనలో ఒక భాగమే.
ఇది సాధనలో ఒక భాగం అండి.
అంటే సాధన ఈ కాలంలో యోగము, ధ్యానము అంటే మినిమంగా మనం ఏదన్నా వాకింగ్ కానీ ఎక్సర్సైజ్ కానీ ప్రతి మనిషి కూడా సైంటిఫికల్గానే జీవించాలి. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే కూడా ఏం సూచనలు చేస్తున్నారో వాటిని మన పెద్దలు మొట్టమొదటి ఆచరించని కారణంగానే పిల్లలకి మనం నేర్పలేకపోతున్నాము. మొదటి పొరపాటు మనదే. అందుకని మనం రోజు కూడా వాకింగ్ చేయాలి. సింపుల్, కూర్చొని కూడా ఎక్సర్సైజ్ చేయొచ్చు, కుర్చీలో కూర్చొని కూడా ఎక్సర్సైజ్ చేయొచ్చు.
ఓ
ఎయిట్ నెంబర్ తోటి ఎక్సర్సైజ్ కనీసం అన్నం తిన్న తర్వాత పొద్దున కూడా నడిస్తే దానివల్ల మనకి హార్ట్లోనూ బ్రెయిన్లోనూ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది. అందుకని అది ఎందుకు చేస్తున్నాం అనేది తెలుసుకొని చెయ్యాలి. అలా ఎక్సర్సైజ్ చేసినప్పుడు ప్రాణాయామం కూడా అందరూ చేయమని చెప్తారు. ఎందుకంటే మనకి నార్మల్గా గంట గంటన్నర కల్లా మనకి ఏ శ్వాస నడుస్తుందో ఆ ప్యాటర్న్ మారుతూ ఉండాలి. That is the correct way of breathing. మరి అసలు దాన్ని గమనించటం లేదు కదా మనం ఎన్ని సంవత్సరాల నుంచి.
అస్సలు దాని మీద ధ్యాస ఉండదు. అవునండి.
అందుకని దాన్ని ఏంటంటే స్వరయోగం అంటారు దాన్ని. ఆ స్వరయోగంలో చాలా సింపుల్. రోజు ఉదయాన్నే లేవంగానే మన ఆదివారం నుంచి ఆరంభం చేసి మళ్ళీ ఆదివారం శనివారం వచ్చే వరకు, ఆదివారం కాబట్టి సండే కుడినాడి నడవాలి, సోమవారం అయితే ఎడమనాడి, అలా మంగళవారం అయితే మళ్ళా కుడినాడి, బుధ. అందుకని ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం వచ్చేటవాడికి పగలు కుడి నడవాలి, రాత్రి ఎడమ నడవాలి.
బుధవారం.
మళ్ళీ ఆదివారం వచ్చేవాడికి కుడి వచ్చేస్తుంది. ఎంత సింపుల్. మనకి చేతిని గమనించినా ఈ పైకున్న కణుపు కుడి అనుకుంటే కుడి ఎడమ, కుడి ఎడమ, కుడి ఎడమ, కుడి.
కుడి.
అంత సులభంగా health is in your hands, wealth is also in your hands.
అంతే,
ఆ జ్ఞానం మనం పొందలేక,
పొందలేకపోతున్నాం. మరి ఎలా చేయాలండి మహాలక్ష్మి సాధన?
అందుకని దాన్ని ఇలానే మంత్ర బీజాక్షరంగా మామూలుగా మహాలక్ష్మి సాధన అంటే అమావాస్యకి రెండు రోజుల ముందు, రెండు రోజుల తర్వాత చేస్తుంటారు. తమిళం వాళ్ళు అమావాస్య సాధన ఎక్కువగా చేస్తారు.
ప్రామాణికం.
అందుకని మనం కూడా ఆరు ఆరు ఐదు రోజుల్లో ఎక్కువ చేయాలి, ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. అందుకని దాని మామూలుగా మంత్రం పూర్తి మంత్రం అయితే ఉంది.
ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మై నమః. మరి ఈ మంత్రాన్ని మనం మరి దేశ విదేశాల వాళ్ళకి మరి వాళ్ళు మేము మంత్రం ఇంత చేయలేమని అంటారు కదా, మరి మరి అందుకని వాళ్ళ కోసం ఏంటంటే ఓన్లీ శ్రీం బీజం ఒకటే, ఒక్క శ్రీం బీజం చేసినా ఈ మొత్తం మంత్రం చేసిన దాని ఫలితం వస్తుంది.
అవును. శ్రీ.
అందుకని బీజాక్షరాలు చేస్తే మళ్ళా ఇది మన లోపల ఈ చక్రాల్ని శుద్ధి చేసుకోవడానికి ఈ రకమైన సాధనలో మనకు అందించారు ఋషులు. ఒక్కొక్క చక్రానికి అంటే గ్లాండ్సే చక్రాలు.
అవునండి.
ఇప్పుడు ఏ సైన్స్ అయితే గ్లాండ్స్ అంటుందో మనం చక్రం అన్నాం.
అవి చక్రాలు.
ఏంటంటే దానికి దీనికి మరి అర్థంలో తేడా అంటే చక్రం అంటే వీల్, అది ముందుకైనా వెళ్తుంది వెనక్కైనా వెళ్తుంది. అంటే మనం పరిశుద్ధం చేసుకోవచ్చు అని అర్థం. మన గ్లాండ్ని మనం రెక్టిఫై చేసుకోవచ్చు అనే అర్థాన్ని వీళ్ళు చక్రాలుగా చెప్పారు.
పరిశుద్ధం చేయొచ్చు.
అది ఆధ్యాత్మికం అనుకొని మనం దాన్ని గురించే పట్టించుకోవడం మానేసాం.
మానేస్తున్నాం.
అందుకే ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అందుకని మహాలక్ష్మి సాధన ప్రతి అమావాస్యకి ఏకాహంగా పొద్దునుంచి సాయంత్రం దాకా కూడా పన్నెండు గంటలు చేయొచ్చు.
చేయొచ్చండి.
ఇవి రాబోయే ఇరవై ఏడవ తారీఖు అమావాస్యకి మేమందరం సామూహికంగా కోటి మహాలక్ష్మి మంత్ర జపం చేశాం ఈ మూడు నెలల్లోనే, ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి ఇప్పటి వరకు. అందుకని ఆల్ టుగెదర్ రెండు కోట్ల పైన అయింది.
ఓ.
దానికి పూర్ణాహుతి రేపు ఇరవై ఏడవ తారీఖున అమావాస్య రోజున ఆదివారం రోజున జరుగుతోంది.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో గురుముఖంగానే నేర్చుకోవాలండి ఖచ్చితంగా.
ఇప్పుడు నేనైతే ఇప్పుడు అందరికీ గురుముఖంగా ఇచ్చినట్లే భావించి అందరూ ఈ క్షణం నుంచే స్వీకరించి అమావాస్య చేసుకో
అమావాస్య రోజు చేయమంటారు ఈ విధంగా. ఎన్నిసార్లు ఇలా జపించమంటారు?
నూట ఎనిమిది సార్లు చేసుకోండి మామూలుగా సమయం ఉంటే.
జపమాల ఉండాలండి ఖచ్చితంగా వీటికి.
చెప్పే కదా జపమాలకి కౌంట్ ఎంతసేపు మనం చేస్తున్నాము అన్నది మీరు ఏ జపమాలతోనైనా చేసుకోవచ్చు. సామాన్యంగా మనకు ఐశ్వర్యం కావాలి అంటే తామర పూల జపమాలతో చేస్తారు. అది లేకపోతే దొరకపోతే మామూలుగా చేసుకో.
మామూలుగానే చేయొచ్చు. అంటే మనకు అందుబాటులో ఉండేవి రకరకాల మాలలు ఉన్నాయి.
కానీ అసలైతే నేను ఈ యోగ ధ్యాన పద్ధతిలోనే శిక్షణ ఇవ్వదలుచుకున్నాను. సమయం ఇంపార్టెంట్, ఏ జపమాల అనేది కూడా ఇంపార్టెంట్ కాదు.
ఎలా తీసు
మనం త్వరగా యోగంలోకి ధ్యానంలోకి ప్రవేశించాలి.
ఇప్పుడు కొత్తగా ప్రార
మొట్టమొదట మనకు కష్టాలు ఉన్నాయి కాబట్టి ఒక మంత్ర సాధన చేస్తున్నాం. తత్కాలంలో దానికి ఉపశమనం కలుగుతుంది.
కొత్తగా ప్రారంభించే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేను ఉన్నాను, ముందంతా ఇలా చేయలేదు లక్ష్మీ సాధన ఏది కూడా, మహాలక్ష్మి సాధన. ఇప్పుడు ప్రారంభించాలి అనుకుంటే ప్రక్రియ ఏంటండి? ముందు ఏం చేయాలి? నియమాలు ఏమైనా ఉన్నాయా వీటికి?
ఏం లేదండి, ఒక స్వరూపాన్ని మామూలుగా అమ్మవారి ఫోటో పెట్టుకొని ఐదు దీపాలు పెట్టుకుంటే మంచిది. పెట్టుకోలేకపోతే కుదరకపోతే మరి మనం అందరికీ కుదురుతుందా లేదా అని మనం చెప్పలేము.
అవును.
మామూలుగా మొదటి రోజు, అందుకని ఐదు రోజుల సాధనలో అమావాస్యకి రెండు రోజులు ముందు ఉంటుంది కాబట్టి మొదటి రోజు సింపుల్గా అమ్మవారిని ఇంట్లో వీలైతే ఇంట్లో చేసుకోవాలి, లేకపోతే గుడికి వెళ్ళి మామూలుగా మనం కొబ్బరికాయ అరటిపండుతోటి అమ్మవారి పూల దండతోటి సింపుల్గానే అమ్మ ఏ గుడికైనా వెళ్ళి, ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళచ్చు. అమ్మవారి గుడికి వెళ్ళి ముందు రోజు రెండు రోజుల ముందు అనమాట మొదటి రోజు చేయాలి. రెండో రోజు వచ్చేటప్పటికే మాస శివరాత్రి వస్తుంది, అమావాస్యకు ముందు కాబట్టి.
వస్తుంది. అవునండి.
మనమేమో సంవత్సరానికి ఒక్కసారి శివరాత్రి చేసేటప్పటికే చాలా కంగారు పడిపోతున్నాం. మరి జగ్నేకే రాత్ అని ప్రతి నెల మనకి భగవంతుడు మాస శివరాత్రిగా ఇచ్చాడు. మరి ఎవరైతే పన్నెండు నెలలు ఆ రోజున శివుణ్ణి ఆరాధించాలి అంటే శివాలయానికి వెళితే సరిపోతుంది. ఇంట్లో చేసుకోగలిగితే ఇంట్లో చేసుకోవచ్చు, ఓం నమ శివాయ నామం చేసుకోవచ్చు, లేదు గుడికి వెళ్ళదలుచుకుంటే గుడికి వెళ్ళచ్చు.
గుళ్ళో.
అదే రెండో రోజు, మొదటి రోజు అమ్మవారిని ఆరాధించాం, రెండో రోజు ఈశ్వరుని ఆరాధించాం. మూడో రోజు ఇంకా మనం ఏ మంత్రము ధ్యానం చేస్తున్నామో లిక్విడ్ డైట్ తీసుకొని ఏవైనా పళ్ళ రసాలు కానీ పాలు కానీ ఏవైనా అన్నీ మనకు కావాల్సిన పోషక విలువలన్నీ ఉండాలి. మనం పూర్తిగా ఏం మానేసి ఉండకూడదు.
నిరాహారులమై ఉండొద్దు.
ఆ రోజంతా కూడా ఏకాహం సామూహికంగా అందరినీ కలుపుకొని ఇంట్లో వాళ్ళైతే ఇంట్లో వాళ్ళు, లేదు దగ్గరలో ఎక్కడ సామూహికంగా చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం చేస్తే చాలా మంచిది. అలా తర్వాత మిగిలిన రెండు రోజులు ఉంటుంది. అది నేను చాలా పుస్తకంలో వివరాత్మకంగా ఇచ్చాను. లేకపోయినా ఇప్పుడు మనం యోగ ధ్యాన పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి కేవలం శ్రీం బీజాన్నే మనం శిరస్సులో భావిస్తూ ధ్యానం అంతా కూడా హృదయంలో చేస్తూ దానికి ముందు కొద్దిగా సింపుల్గా మనం ఎక్సర్సైజ్గా చేసుకొని బ్రీదింగ్ ఎక్సర్సైజ్ కూడా అనులోమ విలోమ ప్రాణాయామం కానీ ఏదో ఒక ప్రాణాయామం చేసుకుని సింపుల్గా నేర్చుకొని మనం ఆరంభిస్తే మనకి ఒక క్రమశిక్షణలో మన జీవితం కొనసాగుతుంది.
కొనసాగుతుంది. అయితే అమ్మవారి అనుగ్రహం కలిగింది అని ఎలా తెలుస్తుందండి? సాధన పూర్తయింది అనుకోండి, ఐదు రోజులు పూర్తి చేసాము, ఆ తర్వాత ఎలా తెలుస్తుంది అమ్మవారు మనతో ఉందని?
అంటే ఒక నెలలోనే కాదు కదా, మామూలుగా ఇది దీపావళి నుంచి దీపావళికి చేస్తారు సంవత్సరం.
సంవత్సరం.
అని నేను వీళ్ళకి కొంతమందికి త్వరగా ఫలితం వస్తుంది, రెండు నెలల్లో మూడు నెలల్లో కూడా. మనం ఏదన్నా సమస్య పెద్దది ఉంటే కొంత సమయం పట్టచ్చు, కానీ ఏదైనా ఒక ఆరు నెలలకే మనకి కావాల్సినంత సమాధానం తెలుస్తుంది. ఆ పని పూర్తవుతుందా లేదా అనేది సంవత్సర కాలం లోపల పూర్తయిపోతుంది. సంవత్సరో వై ప్రజాపతికి అని వేదంలో రాయబడింది. మనం ఏం సాధన చేసినా మన సిన్సియారిటీని బట్టి, గురువు చెప్పింది చెప్పినట్టుగా గురు ప్రణాళికకి మనం గనక వాళ్ళ ప్రణాళికల్లో మనం ఉన్నట్లయితే మన గురించి అన్నీ వాళ్ళే చూస్తారు,
వాళ్ళ అనుగ్రహం ఉంటుంది ఖచ్చితంగా.
వాళ్ళే చూస్తారు, ఖచ్చితంగా ఉంటుంది.
అదే అసలు ఏం జరుగుతుంది అమ్మవారి ఆరాధన, మహాలక్ష్మి సాధన చేయటానికి ప్రతిఫలం ఏమిటనంటే కనుక ఫలితం
అంటే మనం ఏ కోరికతో చేస్తున్నామో అందుకని ఆ కోరికలే అవసరాలు అనుకోండి.
నెరవేరుతాయి.
పోనీ కోరిక లేకపోతే మాకు ఎవరికి కోరిక లేదంటారు కొంతమంది. అవసరమైతే ఉంది, అది అవసరం అనొచ్చు, కోరిక అనొచ్చు. దాన్ని ఆదిశంకరాచార్యులు సౌందర్యలహరిలో వంద రకాలుగా చెప్పారు. మనిషి అనేవాడికి నాకు తెలిసినంత వరకు పది రకాలే ఉంటుంది జీవితంలో అవసరాలు, పది రకాలు ఉండొచ్చు అంతే. అందుకని మనకి దారులు ఇంకా వంద ఉన్నాయి, మనం వెతుక్కోవడమే అందులో మనకి ఏది అవసరమో
<laughs> అన్నిటికీ అవే పరిష్కారం.
తప్పనిసరిగా.
తెలుసుకోవటం ఒకటి.
ఎందుకంటే మనం జగద్గురు అన్నప్పుడు యావత్ ప్రపంచానికి ఆయన, అందులో ఆదిశంకరాచార్యులు జగద్గురుగా మనం ప్రామాణికంగా భావిస్తున్నాం సనాతన ధర్మంలో. ఆయనే నడిచిన నడయాడిన ఈశ్వరుడు కాబట్టి ఇంకా ఆయన చెప్పింది వేదం తప్పనిసరిగా జరుగుతుంది.
ఈ విధంగా మహాలక్ష్మి సాధన చేయాలంటారు.
మహాలక్ష్మి సాధన చేసి మనం మన కష్టాలన్నీ దూరం చేసుకోవచ్చు.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.